హలో ఎవ్రీవాన్, ఇలాంటి వీడియోస్ మీకు ముందుగా కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే వసుధార బోర్డ్ మీటింగ్లో శైలేంద్రని ఎండీ చేస్తాను అని ప్రకటించడం, దాన్ని బోర్డ్ మెంబర్స్ అందరూ వ్యతిరేకిస్తూ రిషి సార్ వచ్చాకే ఎలాంటి నిర్ణయమైనా తీసుకుందాం మేడం, ఇప్పుడు మాత్రం మీరే ఎండీగా కంటిన్యూ అవ్వాలి, కొత్త ఎండీ మాకు అవసరం లేదు, రిషి సార్ వచ్చాకే మీరు ఎండీ నిర్ణయాన్ని మార్చుకోండి అని చెప్పి వాళ్ళ నిర్ణయం చెప్పి వెళ్ళిపోతారు. మహేంద్ర శైలేంద్రని బెదిరిస్తూ, నువ్వు వసుధారాకి బెదిరించావనే విషయం నాకు తెలుసు, ఇంకొకసారి ఇలాంటి ప్రయత్నం చేస్తే నిన్ను ఖచ్చితంగా చంపేస్తాను అని శైలేంద్రని బెదిరిస్తారు మహేంద్ర. ఇది ఇలా ఉండగా వసుధార, మహేంద్ర, అనుపమ శైలేంద్ర గురించే మాట్లాడుకుంటూ ఉంటారు. రిషి సార్ ఎక్కడున్నారో తెలుసుకోవాలి అనుకుంటారు. అదే టైంలో ధరణి వసుధారాకి కాల్ చేసి ఖచ్చితంగా రిషి శైలేంద్ర దగ్గర లేడని, శైలేంద్ర కూడా రిషి ఎక్కడున్నాడో తెలియదని, రౌడీలు ఇంకా రిషిని వెతుకుతున్నారు అని చెప్తుంది ధరణి వసుధారాతో. ఇంకా వసుధార కన్ఫర్మ్ చేసుకుంటుంది రిషి శైలేంద్ర దగ్గర లేడని. అప్పుడే ఫణీంద్ర వసుధార వాళ్ళ ఇంటికి వస్తారు. వసుధారాని, ఎందుకమ్మా, ఎందుకు నువ్వు ఎండీ పదవిని వేరే వాళ్ళకి ఇవ్వాలి, ముఖ్యంగా శైలేంద్రకి ఇవ్వాలనుకుంటున్నావు, ఏం జరిగిందో చెప్పు అని చెప్పి అడుగుతూ ఉంటారు. అదే టైంలో అనుపమ రిషి కార్లో నుంచి ఆ లెటర్స్ తీసి ఇంటికి తీసుకువస్తుంది. జగతి మేడం ఫోటో దగ్గర నుంచి గాలి రావడంతో జగతి మేడం రాసిన లెటర్ ఫణీంద్ర కాళ్ళ దగ్గర పడుతుంది. ఆ లెటర్ తీసుకొని మొత్తం చదువుతారు ఫణీంద్ర. శైలేంద్ర ఎంత దుర్మార్గుడో, జగతి మేడం బ్రతుకున్నప్పుడు శైలేంద్ర తన్ని ఎంతలా బెదిరించాడో, ఎన్ని నీచాలకి ఒడిగట్టాడో ఆ లెటర్లో రాసి ఉండడంతో శైలేంద్ర అసలు నిజస్వరూపాన్ని తెలుసుకుంటారు ఫణీంద్ర. అప్పుడే ముకుల్ ఫణీంద్ర వాళ్ళ దగ్గరికి కూడా వచ్చి, సార్ మేము శైలేంద్ర కాల్ని ట్యాప్ చేశాం, ఆ రౌడీలు మళ్ళీ శైలేంద్రకి కాల్ చేసి రిషి సార్ దొరికారని లొకేషన్ కూడా పంపించారు, మనం ఆ లొకేషన్కి వెళ్తే ఖచ్చితంగా రిషి సార్ మనకి దొరుకుతారు అని చెప్పి ముకుల్ ఒక స్ట్రాంగ్ ఇన్ఫర్మేషన్తో చెప్తారు. ఇటువైపు ఫణీంద్ర, వసుధార, మహేంద్ర, ముకుల్ అందరూ కలిసి రిషి ఉన్న ప్లేస్కి బయలుదేరుతారు. ఇటువైపు శైలేంద్ర కూడా రిషి ఉన్న ప్లేస్కి తన రివాల్వర్తో బయలుదేరుతాడు. ఇంకా అలా రిషిని కిడ్నాప్ చేసింది శైలేంద్రే అనే విషయాన్ని ఫణీంద్ర తెలుసుకొని శైలేంద్రని బాగా కొడుతూ ఉంటాడు. ఎందుకురా, ఎందుకు ఇలా చేసావు, ఎందుకు జగతిని పొట్టన పెట్టుకున్నావు అని చెప్పి ఇంకా బాగా కొడుతూ ఉంటారు ఫణీంద్ర శైలేంద్రని. సార్ మేము మేము ఇతని సంగతి చూసుకుంటాం పద అని చెప్పి ఇంకా శైలేంద్రని అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు ముకుల్. అదంతా చూస్తున్న రిషి పాపం షాక్ అయిపోతాడు. అసలు అన్నయ్య ఏంటి ఇలా చేయడం ఏంటి, నాకు నిజంగా నిజంగా ఏమనాలో కూడా అర్థం కావట్లేదు వసుధారా అని అంటారు రిషి. సార్, వసుధార రిషితో, సార్ చాలామంది పైకి చాలా మంచి వాళ్ళలా నటిస్తూ ఉంటారు సార్, కానీ వాళ్ళ అజ అసలు నిజస్వరూపం అనేది మనం చాలా డీప్గా అనాలిసిస్ చేస్తే కానీ తెలీదు. ఇప్పుడు వాడి అసలు రంగు బయటపడింది, ఇప్పుడు మీకు అర్థమైంది కదా ఎవరు ఎలాంటి వారు అని అంటుంది వసుధార. అవును వసుధార, ఇప్పుడిప్పుడే అన్నీ అర్థమవుతున్నాయి అని అంటారు రిషి. సరే సార్, నేను కార్ తీసుకువస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని వసుధార ఇంకా కార్ తీసుకురావడానికి వెళ్తుంది రిషిని అక్కడ ఉంచి. అప్పుడే రిషికి ఒక ఫోన్ వస్తుంది. వసుధారాకి ఎవరు ఫోన్ చేస్తున్నారు అని చెప్పి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు రిషి. ఇది ఇలా ఉండగా అందరూ ఇంటికి రీచ్ అవుతారు. రిషి, వసుధార, మహేంద్ర, అనుపమ అందరూ ఇంటికి రీచ్ అవుతారు. ఫణీంద్ర రిషితో, రిషి నన్ను క్షమించు నాన్న, నన్ను క్షమించు, ఆ శైలేంద్ర వల్లే ఇదంతా జరిగింది, వాడి తరపు నేను అని అంటారు ఫణీంద్ర. పెదనాన్న మీరు మంచివారు, మీరు ఎలాంటి తప్పు చేయలేదు, తప్పు చేసిన వారికే శిక్ష పడబోతుంది, మీరు ఇంక ఈ విషయాన్ని మనసులో పెట్టుకోవద్దు అని అంటాడు రిషి. సరే నాన్న నేను వెళ్ళొస్తాను అని చెప్పి ఇంకా పాపం ఫణీంద్ర అయితే ఇంటికి వెళ్ళిపోతారు. అనుపమ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ రిషి మాత్రం ఏదో ఆలోచనలోనే ఉంటారు. సార్ దేని గురించి ఆలోచిస్తున్నారు అని అడుగుతుంది వసుధార. ఏం లేదు వసుధార, ఇప్పుడే బయటికి వెళ్ళొస్తాను అని రిషి మళ్ళీ ఇంకా బయటికి వెళ్తాడు. ఇంకా టెన్షన్ పడుతుంది వసుధార, మళ్ళీ ఎక్కడికి వెళ్తున్నారని టెన్షన్ పడుతుంది వసుధార. ఇది ఇలా ఉండగా రిషి పోలీస్ స్టేషన్కి రీచ్ అవుతాడు. ముకుల్ని మీట్ అవుతాడు రిషి. అప్పుడే ఇంకా సెల్లో శైలేంద్ర అలా ఇంకా కూర్చొని ఉంటాడు. రిషిని చూసి చాలా కోపంగా ఫేస్ పెడతాడనమాట శైలేంద్ర. రిషి మాత్రం ముకుల్తో, సార్ ఇప్పుడు నేను ఒకటి మీకు చెప్పాలనుకుంటున్నాను అని అంటారు. ఏంటి సార్ అని అడుగుతారు. మా అన్నయ్యని రిలీజ్ చేయండి, నేను కేసుని వెనక్కి తీసుకుంటాను అని అంటారు రిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు ముకుల్. సార్ మీరు ఏం మాట్లాడుతున్నారు? తను మీ అమ్మ చావుకి కారణమయ్యారు, జగతి మేడంని చంపేశారు, చాలా క్రైమ్స్ చేశాడు. అతన్ని రిలీజ్ చేయమని మీరు ఎలా చెప్పగలరు? అయినా కేసు వెనక్కి తీసుకోవడం ఏంటి అని అంటారు ముకుల్. సార్, మాది ఒక ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్. డిబిఎస్టి కాలేజ్ అంటే సమాజంలో ఒక పేరు ప్రఖ్యాతలు ఉన్నాయి. మిషన్ ఎడ్యుకేషన్ ఆ పేరుని పైకి తీసుకువెళ్ళడానికి మాకు ఇంకా సహాయపడింది. చాలామంది స్టూడెంట్స్, చాలామంది సొసైటీలో చాలామంది స్టూడెంట్స్ అనేవాళ్ళు డిబిఎస్టి కాలేజ్పై ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. ఇప్పుడు ఇలా మా ఇంట్లోనే అంతర్గత కలహాలు వచ్చాయని, ఇలా మా అన్నయ్యే మమ్మల్ని మోసం చేయాలనుకున్నాడని సమాజంలో తెలిస్తే అది మా కాలేజ్కి బ్యాడ్ నేమ్ని తెచ్చిపెడుతుంది. అది మాత్రమే కాదు, మిషన్ ఎడ్యుకేషన్ అనే ఒక గొప్ప తపస్సుని, గొప్ప యజ్ఞాన్ని మేము ప్రారంభించాము. వాటిలో ఇవన్నీ ఒక చేదుగా మిగిలిపోతాయి. సొంత అన్నయ్యే నాపై అటాక్ చేసి మా పిన్ని మా అమ్మని చంపాడు అని తెలిస్తే స్టూడెంట్స్ అనేవారు చాలా భయపడతారు. వారికి భవిష్యత్తుపై భయం కలుగుతుంది. కాబట్టి అందరూ ప్రశాంతంగా ఉండాలి అన్నా, మా కాలేజ్ భవిష్యత్తు బాగుండాలి అన్నా ఇప్పుడు మా అన్నయ్యని రిలీజ్ చేయండి సార్, నేను కేసుని వెనక్కి తీసుకుంటున్నాను అని చెప్పి ఇంకా రిషి అంటారు. సార్, మీరు ఎంత చెప్పినా నేను కన్విన్స్ అవ్వలేకపోతున్నాను అని అంటారు ముకుల్. సార్, ఈ ఒక్కసారి నా మాట వినండి అని చెప్పి పాపం రిషి రిక్వెస్ట్ చేస్తాడు. శైలేంద్ర కూడా అలా షాక్లో ఉండిపోతాడు. అప్పుడే ఇంకా శైలేంద్ర ని చెప్పినట్టే, పాపం రిషి చెప్పినట్టే కేసుని వాపస్ ఫామ్ ఫిలప్ చేస్తాడు రిషి. ఇంకా ముకులైతే రిలీజ్ చేస్తాడు శైలేంద్రని. చూసావా, తన కన్న తల్లిని చంపినా పెద్ద మనసుతో నిన్ను బయటికి తీసుకువస్తున్నారు. అది రిషి సార్ అంటే. కేవలం పదవి హోదా ఉంటేనే వాళ్ళు రాజవ్వరు, మనస్తత్వం బట్టి వాళ్ళు రాజవుతారు. Rishi sir is the real king. ఎవరు ఏమన్నా ఏమనుకోకపోయినా ఇప్పటి నుండైనా మారు పో అని ఇంకా పంపించేస్తాడు ముకుల్ శైలేంద్రని. ఇంకా శైలేంద్ర రిషిని చూస్తాడు. రిషి శైలేంద్ర వైపే చూస్తూ ఉంటారు. శైలేంద్ర తలదించుకుంటాడు. అన్నయ్య, నువ్వు చేసిన పనికి నా చేతులతోనే నిన్ను చంపేయాలి అనుకున్నాను. కానీ ఒక విషయం నాకు అడ్డు వచ్చింది. అది ఏంటో తెలుసా అని ఇంకా జరిగింది చెప్తాడనమాట రిషి. రిషికి ఇంకా వసుధార కార్ తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఫోన్ వస్తుంది కదా వసుధారాకి, లిఫ్ట్ చేస్తాడు కదా రిషి. హలో వసుధారా అని దేవయాని మాట్లాడుతుంది. రిషి సైలెంట్గా ఉంటాడు. హలో వసుధారా, నేను చెప్పేది వినమ్మా, నేను చెప్పేది విను. శైలేంద్ర శైలేంద్ర ఎలాంటి తప్పు చేశాడో చేయలేదో పక్కన పెట్టండి, కానీ ఇప్పుడు మనకు ఒక గుడ్ న్యూస్. అది ఏంటి అంటే రి శైలేంద్ర తండ్రి కాబోతున్నాడు, ధరణి ప్రెగ్నెంట్ అయింది, ఈ భూషణ్ ఇంటికి వారసుడు రాబోతున్నాడు అని సంతోషంగా చెప్తుంది దేవయాని. ఆ మాటలు విన్న రిషి ఒక్కసారిగా ఇంకా స్టన్ అయిపోతాడనమాట. అలా ఇంకా రిషి శైలేంద్ర ఫాదర్ అవ్వబోతున్నాడనే విషయాన్ని శైలేంద్రతో చెప్తాడు. శైలేంద్ర ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. అన్నయ్య, నేను నిన్ను ముఖ్యంగా ఎందుకు బయటికి తీసుకువచ్చానో తెలుసా? చిన్నప్పటి నుండి తల్లి లేని లోటు ఎలా ఉంటుంది అనేది తల్లి ఉన్నా నేను అనుభవించాను. మా అమ్మకి దూరంగా పెరిగాను. అమ్మ ప్రేమకి నోచుకోకుండా తన్ని బ్రతికున్నన్నాళ్ళు చాలా బాధ పెట్టాను. అమ్మకి కొడుగ్గా ఏమీ చేయలేకపోయాను. మా అమ్మగా తనకి నేను ఏమీ చేయలేకపోయాను. అలాంటి బాధ, అలాంటి బరువు నీ బిడ్డ మోయకూడదని, తనకి తండ్రి ఉండాలని, తన ఆలనా పాలన తండ్రి ప్రేమ నీ బిడ్డకి దక్కాలనే నేను నిన్ను బయటికి తీసుకువస్తున్నాను. ఇప్పటికైనా మారన్నయ్యా, మారు, మనిషిగా మారు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట రిషి. ఇంకా కారులో వెయిట్ చేస్తూ ఉంటాడు. శైలేంద్ర కారు ఎక్కుతాడు. మనసులో శైలేంద్ర అనుకుంటాడు, రిషి, నా గురించి నువ్వు తక్కువ అంచనా వేస్తున్నావు, నాకు తెలుసు, నువ్వు సెంటిమెంట్లకి లొంగిపోతావని నాకు తెలుసు, అందుకే అని శైలేంద్ర ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్తాడు. అప్పుడే శైలేంద్ర రౌడీల దగ్గరికి బయలుదేరే ముందు, మామ్, ఏది ఏమైనా జరగచ్చు, నేను కాల్ని ఆన్లోనే ఉంచుతాను, నువ్వు అక్కడ జరుగుతుందంతా విను, ఏదైనా రివర్స్ అయితే నేను చెప్పినట్లు చెయ్యి అని చెప్పి కావాలనే దేవయానితో అబద్ధం చెప్పిస్తాడనమాట శైలేంద్ర. ధరణి ప్రెగ్నెంట్ కాకపోయినా ప్రెగ్నెంట్ అని అబద్ధం చెప్పించి ధరణికి తెలియకుండానే దేవయానిని ఫోన్ చేసి చెప్తుంది. సో అది నమ్మి పాపం రిషి శైలేంద్రని నిజంగా తను ప్రెగ్నెంట్ అని చెప్పి అనుకోని ధరణి శైలేంద్రని రిలీజ్ చేసి తీసుకువస్తాడు. రిషి శైలేంద్రని ఇంటి దగ్గర డ్రాప్ చేసి రిషి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. రిషి ఇంటికి రీచ్ అవుతాడు. అప్పుడే ఇంకా మహేంద్ర రిషి కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. నాన్న రిషి, ఏంటి నాన్న నువ్వు చేసింది? మళ్ళీ ఆ శైలేంద్రని నువ్వే ఎందుకు బయటకు తీసుకువచ్చావు అని అడుగుతారు మహేంద్ర. ఇంకా అది విని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది వసుధార. సార్ అని అంటుంది. అవును అవును డాడ్, నేను ఇదంతా ఎందుకు చేశానంటే వదిన ప్రెగ్నెంట్ కాబట్టి అని చెప్పి ఇంకా జరిగింది చెప్తాడనమాట రిషి. ఒక్కసారిగా షాక్ అయిపోతారు వసుధార మహేంద్ర.
పోనీలేమ్మా వసుధారా, తన బిడ్డను చూసానా వాడు మారుతాడేమో అని అక్కడి నుండి ఇంకా మహేంద్ర వెళ్ళిపోతారు. వసుధార ఇంకా రిషి దగ్గరికి వస్తుంది. చూడు వసుధార, నిన్ను చూసి నేను చాలా రోజులైంది, నిజంగా నువ్వు నన్ను మిస్ అయ్యావా అని అడుగుతాడు రిషి. సార్ ఏమంటున్నారు సార్ మీరు? నా ప్రాణమే పోయినట్టు అనిపించింది, మిమ్మల్ని చూశాకే నా ప్రాణం లేచి వచ్చింది సార్, లేచి వచ్చింది అని పాపం వసుధార కూడా ఇంకా ప్రేమగా మాట్లాడుతూ ఉంటుంది రిషితో. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఎంటర్ అవుతాడు ఇంటి లోపలికి. అప్పుడే శైలేంద్రను చూసిన ఫణీంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. రేయ్ మళ్ళీ ఎందుకు వచ్చావురా అని చెప్పి కాలర్ పట్టుకుంటారు. డాడ్ అని చెప్పి ఫణీంద్ర కాళ్ళ మీద పడతాడనమాట శైలేంద్ర. డాడ్ నన్ను క్షమించండి డాడ్, నేను చేసింది తప్పే, కానీ కానీ ఇప్పుడు ఇప్పుడు నేను మారిపోయాను డాడ్. ఎందుకో తెలుసా? రిషినే నన్ను తీసుకువచ్చాడు. నేను పిన్నిని చంపాలనుకున్నా రిషి మాత్రం నన్ను నన్ను బయటికి తీసుకువచ్చాడు. రిషిది ఎంత పెద్ద మనసు డాడ్. అది మాత్రమే కాదు, ఇప్పుడు నేను తండ్రి కాబోతున్నాను అని అంటారు శైలేంద్ర. ఒక్కసారిగా ఫణీంద్ర షాక్ అయిపోతారు. ఏంటి నువ్వు మాట్లాడేది అమ్మా ధరణి అని అంటారు. ఇంకా ధరణి వైపు చూస్తూ ఉంటారు దేవయాని శైలేంద్ర. ధరణి అలా చూస్తూ ఉండిపోతుంది. చెప్పు ధరణి అని అంటారు శైలేంద్ర. ఇటువైపు దేవయాని కూడా అవును ధరణి చెప్పు, నువ్వు నాతో చెప్పిందే చెప్పు అని అంటుంది ధరణి. అవును మావయ్య, వాళ్ళు చెప్తుంది నిజమే, నేను ప్రెగ్నెంట్ అని అంటుంది ధరణి. ఇంకా వెంటనే పాపం తేరుకుంటారనమాట ఫణీంద్ర. డాడ్, ఇన్నాళ్ళు నేను చాలా దుర్మార్గాలు చేశాను, కానీ రిషినే నాకు బ్రతకడానికి ఇంకొక అవకాశం ఇచ్చాడు. నేను నిజంగా మారిపోతాను డాడ్, నేను మారిపోయాను డాడ్ అని అంటాడు శైలేంద్ర. సరే, ఇప్పటి నుండైనా మంచిగా ఉండు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని నడుచుకో, తండ్రివి కాబోతున్నావు, ఇప్పటికైనా మనిషిగా మారు అని అక్కడి నుండి వెళ్ళిపోతాడనమాట ఫణీంద్ర. అప్పుడే ఇంకా ధరణి, దేవయాని, శైలేంద్ర ఒక రూమ్లోకి వెళ్తారు. ధరణి, ఇప్పుడు నన్ను నిజంగా కాపాడావు, thanks ధరణి అని అంటారు శైలేంద్ర. నాకు తెలుసు నాన్న, నీకోసం ఏదైనా చేస్తుంది ధరణి అని అంటుంది దేవయాని. చూడండి, మీకు ఒక విషయం చెప్పాలి. మీరు చెప్పమన్నారని నేను మావయ్య గారితో చెప్పలేదు. నిజంగా నేను ప్రెగ్నెంట్ని కాబట్టే మావయ్య గారికి నిజం చెప్పాను అని అంటుంది ధరణి. ఒక్కసారిగా శైలేంద్ర దేవయాని షాక్ అయిపోతారు. ఏంటి అని అంటుంది దేవయాని. అవునత్తయ్య గారు, నిజంగా మీరు నాన్నమ్మ కాబోతున్నారు అని అంటుంది ధరణి. ఇంకా శైలేంద్ర కూడా ఒక్కసారిగా స్టన్ అయిపోతాడు. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది.